హలో ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే ఇవాళ Farm Day అని చెప్పొచ్చు. కొంచెం పని చేయటానికి వచ్చాం. గడ్డి అది బాగా మొలిసిపోయింది కదండి. So last week before week వచ్చినప్పుడల్లా 2 days వస్తున్నాం వీక్లీ. గడ్డి అది తీయించేసాం ఆల్మోస్ట్. ఇవాళ కూడా దేవుడు వాళ్ళు గడ్డి తీస్తున్నారు. నేను కొన్ని సీడ్లింగ్స్ ఇంటి దగ్గరే, అంటే ఎండలు ఎక్కువ ఉంటున్నాయి కదండి, అండ్ మనకి డ్రిప్ లేదు కదా, సో మనం ప్రత్యేకించి వాటర్ చేసుకుంటూ ఉండాలి. అండ్ ఓవరాల్గా అలా పెడుతుంటే ఏది ఎక్కడెక్కడ పెట్టామో ఒక్కోసారి గుర్తుండదు కదా. అందుకని విత్తనాలు అలా పెట్టడం లాస్ట్ ఇయర్ నేను నోటీస్ చేశాను కదా, చాలా విత్తనాలు పెట్టేవాళ్ళం. అదేమో గుర్తుండక పర్టికులర్ ప్లేస్లో అవి సరిగ్గా వచ్చేవి కాదు. అందుకనే లాస్ట్ సీజన్ నుంచి నేను ఇంట్లోనే సీడ్లింగ్స్ రెడీ చేసుకుని వచ్చి ఇక్కడ ట్రాన్స్ప్లాంట్ చేయటం జరుగుతుంది. కొన్ని దుంపలు తర్వాత సీడ్లింగ్స్ తీసుకొచ్చామండి. ఇవన్నీ ఇక్కడ ఇవాళ నాటుపోతున్నాం. ఓకే, అండ్ ఆల్సో ఇంకా కొన్ని ఆల్రెడీ వచ్చినప్పుడల్లా ఏదో ఒకటి పెడుతున్నాం కదా, కొత్తవి ఏమైనా పెట్టుంటే అవి కూడా మీకు అప్డేట్ చేస్తాను. ఓకే, అండ్ ఇవి తీసేసినాక స్టెమ్ కట్టింగ్స్ పెట్టాము, ఎలా ఉన్నాయో అని అడుగుతున్నారు. అవి ఎలా వేసినాయి అలాగే ఉన్నాయండి డ్రాగన్ ఫ్రూట్స్ది. ఎందుకంటే పైన మొత్తం పందిరంతా కప్పేసాం కదా, ఇయర్ ఎలాగా రాదు కాబట్టి చిక్కుడు బాదు పెడదామని అంటున్నాను. బట్ చిక్కుడు బాదు పెట్టినందుకు అంత ఎక్కువగా కాపు రాలేదు, అది డిసప్పాయింట్మెంటే. సో అది వర్కౌట్ అవ్వలేదు. ఒకవేళ మనం పాదు పెట్టకుండా ఉండుంటే ఇవి కొంచెం పెరిగేవి. బట్ ఎనీహౌ ఈ ఇయర్ అయితే కాపు రాదు, నెక్స్ట్ ఇయర్కే కాబట్టి ఓకే, it's okay. <laughs> So ఇవాళ ఏమేమి నాటుతామంటే, నమస్తే, నేను Madhavi and welcome to Mad Gardener. అంటే మామూలు విత్తనాలు అవితో పాటు కొన్ని దుంపలండి. ఇవి కంద, ఓకే కంద. సో ఇవి కట్ చేసి పెడదాము. తర్వాత ఇవి కంద నేను ఇది హార్వెస్ట్ చేసినప్పుడే, అంటే ఒక నెల ముందో ఎప్పుడో కట్ చేసి పెట్టుకున్నాను. సో ఇప్పుడు ఇది ఒకటి అవుతుందా, ఇవి 4 ముక్కలు చేసాం కదా. సో చూడండి, ఇదొక మొక్క, ఇదొక మొక్క, ఇదొక మొక్క, ఇది కూడా డెవలప్ అవుతుంది. ఓకే, ఇదిగోండి ఇదొక మొక్క. ఓకే, సో ముందే మనం కట్ చేసుకుని ఉంటే అది ఇది పెచ్చు కట్టి కొన్నిసార్లు కుళ్ళిపోతాయి. ఆ కుళ్ళిపోయే అవకాశం లేకుండా ఇలా చేసుకోవాలన్నమాట. ఓకే, పెచ్చు కట్టడం క్యాలిస్ ఓవరింగ్ అంటాము. సో అది మెయిన్ పర్పస్. అండ్ ఇది రీసెంట్గా మళ్ళీ లైట్ వెయిట్ టెర్రస్ గార్డెన్ నుండి వచ్చింది. ఇది పర్పుల్ కలర్ చామదుంపలో అదొక రకం. ఇది పెండలం అనుకుంటున్నానండి, ఆవిడ పెట్టలేదు, నేను కాల్ చేయలేదు కూడా, నిన్న వచ్చింది ఇది. ఓకే, ఇది పెండలం ఏమో అనుకుంటున్నాను నేను. ఇదేదో అంటే తెలంగాణ భాషలో ఏదో చెప్పారు, నాకు అర్థం అవ్వలేదు అది. తర్వాత మాకు ఇక్కడ ఏమంటారో దీన్ని నాకు తెలియలేదు, ఆవిడకి తెలియలేదు. తెలుగు మా ఆంధ్ర భాషలో ఏమంటారో అర్థం అవ్వలేదు అన్నమాట. ఇది చూడండి ఒకసారి, ఆహా ఇరిగిపోయింది. సో దీన్ని ఏమంటారో ఒకసారి మీకు తెలిస్తే చెప్పండి. ఈ ఏకంగా 3 ముక్కలు అయింది, ఓన్లీ మూడు మొక్కలు అవుతుంది ఇప్పుడు. ఓకే, అండ్ ఇది కేజీ గాలి దుంప, ఎయిర్ పొటాటో. ఓకే, చూసారా, చెప్పాను కదా నేను, టైం రాగానే వాటంతట అవే స్ప్రౌట్స్ వచ్చేస్తాయండి. ఇది ఇప్పుడు ఈ తీగ రేపటికల్లా ఒక జాండు, నెక్స్ట్ డే ఇంకో జాండు అలా పెరుగుతాయి అన్నమాట. సో ఇది ఇక్కడే వేద్దామని తీసుకొచ్చాను. అండ్ ఇది మామూలు ఈ సైజు అవుతాయి. Then ఇవి ఒక రకం. Then ఇవి కసరకాయ దుంపలు, ఇవి చామదుంపల్లో ఒక టైపు, ఇది ఒక చామదుంప. తర్వాత పెద్ద దుంపలు కూడా పంపించారు, అది ఇంటి దగ్గర ఉన్నాయి. ఇవి పొడవు చామదుంపలు. ఓకే, అల్లం అది ఇంకా టైం ఉంది కదా, ఇంకా తీసుకురావాలి. అల్లం పసుపు అది కొంచెం లేటుగా మే నెలలో అలా పెట్టుకోవచ్చు. ఓకే, అండ్ ఇంకా ఇవేంటంటే ఇంటి దగ్గరే మనం పెట్టుకొని వచ్చిన కొన్ని రకాల దోసకాయలు అండ్ తర్బూజాలు కూడా ఉంటాయేమో. ఓకే, తోటకూర ఇది. అండ్ ఇది పుదీనా అండి. పుదీనా అని అది రూట్ బౌండ్ అయిపోయింది, సో తీసుకొచ్చి ఇక్కడ పెట్టడానికని తీసుకొచ్చాను. ఓకే, రూట్ బౌండ్ అయిపోయింది, సో ఇది తీసుకొచ్చాను. ఓకే, ఇంకా విత్తనాలు కూడా పెడతాను. కొంచెం గట్లా కట్టి దాని మీద కొంచెం గెత్తం వేసి ఇది కూడా షీట్ కూడా వేసి అప్పుడు పెడదామని అనుకుంటున్నాం అండి. ఎందుకంటే మళ్ళీ గెత్తం వేసినప్పటి నుండి మనకి ఇవి బాగా ఎక్కువగా వచ్చేస్తున్నాయి కదా కలుపు మొక్కలు. సో అసలు మొక్కల కన్నా అవి బాగా పెరుగుతున్నాయి last season experiences. So and అవి వేసిన చోట ఇప్పుడు కొంచెం మనం ఎక్స్పెరిమెంట్గా కొంచెం వేసాం కదా ఫస్ట్ టైం, అది మనకు తెలియదు కూడా, రివర్స్లో వేస్తాను నేను. But to some extent weed control అనేది ఉంది. అంటే ప్రాపర్గా వాటిని వాడుకోవాలి మనం. ఇవి ఇంకా అయిపోయినాయండి, పెద్ద కాపు లేదు కదా. సీడ్స్ కొంచెం కలెక్ట్ చేసేసుకుని తీసేద్దాం.
ఇది పర్పుల్ కలర్ది, ఈ కలర్. ఇవి బాగానే ఉన్నాయి. ఇది బూడిద గుమ్మడికాయ పాదండి ఇది. ఇది. సో అది కట్ చేస్తామంటే దానికైనా స్పేస్ ఉంటుంది. కూర పూత చూసారా ఎంత అందంగా కూడా ఉందండి, బ్యూటిఫుల్గా. అండ్ ఇవే మనం ఎండిపోయినాక మెచ్యూర్ అయినాక కట్ చేసుకుని సీడ్స్ కింద వాడుకోవాలి. సో ఇది వదులుదాం కొంచెం సీడ్స్ కోసం. చూడండి ఎంత అందంగా ఉందో అసలు, పువ్వులు కూడా చాలా అందంగా ఉన్నాయి.
అది వదిలి పర్లేదు. అది అది తీకో.
ఇదిగో విత్తనాలు.
ఇలా పరపాటు మామూలు ఉంటుందా?
ఈ ఇయర్ ఎక్కువ సీడ్స్ కోసం వదలలేదండి, పచ్చికాయలే తీసుకెళ్ళి ఎవరికన్నా ఇచ్చేసాను, కానీ సీడ్స్ కొంచెమే ఉంచాను. ఇదిగోండి, ఇవేమో ఈ కలరు అండ్ ఇవేమో డార్క్ కలర్. ఇవి పాదులు ఇంకా తీసేసి ఇంకేమన్నా పెంచుకోవచ్చు, ఎందుకంటే ఎండలు వచ్చేసినాయి కదా, ఇంకా కాపు తగ్గిపోయింది, ఇంకా వేస్ట్. మనం వదిలినా పైన పోతుంది కానీ పెద్ద ఎక్కువ రావట్లేదు. 2 వీక్స్ అయిందండి. ఏంటది లాస్ట్ వీక్ కాక బిఫోర్ వీక్ తీసాము చిక్కుడు పాదులు. ఇది అక్కడ మనం డ్రాగన్ ఫ్రూట్ స్టెమ్స్ పెట్టిన దగ్గర అసలు ఆ రోజు దేవుడు రాలేదు. నేను, నిశాంత్, ఈయన, మమ్మీ. అసలు ఎంత నిజంగా ఎంత వచ్చిందంటే ఆ రొట్ట, అది పైకి నిండిపోయింది, బయట వేస్తాము మళ్ళీ. అదొకసారి చూపించు.
అందులో కంపోస్ట్ చేస్తున్నాం కదండి, పైన కొంచెం ఒక బస్తాడు గెత్తం వేసేయమన్నాం దేవుణ్ణి, దెబ్బకు అణిగిపోయింది. అసలు ఆ అరటిగెల పై వరకు వచ్చినట్టు వచ్చేసింది. సో చాలా అసలు వీడియో తీయాల్సింది, అట్లీస్ట్ టైం ల్యాప్స్ అన్నా తీయాల్సింది సరదాగా. ఎంత తీసే కొద్ది వస్తానే ఉందండి. ఆ రోజున ఫుల్ పని చేసాం, దేవుడు ఎందుకో పని ఉందని రాలేదన్నమాట. సో ఆ రోజు ఇంకా డే వేస్ట్ అవ్వకుండా ఉండటానికి ఇంకా వీడియో కూడా మేము తీసే ఉద్దేశం లేదు. ఇంకా ఆ రోజు పని అవ్వాలని బాగా చేసుకున్నాం ఆ రోజున. ఇందులో బయో ఫర్టిలైజర్స్ ఉన్నాయండి కొన్ని. ఇది సూడోమోనాస్, ఇది మైక్రోమిక్స్ ఎన్పికే అని. ఓకే, అండ్ కాల్షియం, పొటాషియం ఇవన్నీ వీటి కోసం ష్రింప్, ఇంకా ఎక్కువ కలిపేది. పొడవుగా వేసేదేవుడు.
జాగ్రత్త. ఇంకొంచెం ఇంకొంచెం.
దీనికి వేసేస్తాను.
ఇటు ఇటు. లాస్ట్ టైము రివర్స్లో వేసామండి, బ్లాక్లో, బ్లాక్ పైకి. ఇది అది అనిపించింది ఎక్కువ హీట్ అబ్జర్వ్ చేస్తుందేమో అనుకున్నాను, కానీ బ్రెయిన్కి తట్టలేదు. సో ఈసారి మాత్రం అండ్ ఎండలు కూడా ఎక్కువ ఉంటాయి కదా మనకి సమ్మర్లో కదా, సో ఇలాగే వేయాలి. అలా వేస్తే మొక్కలు మొత్తం మాడిపోతాయేమో. ఓకే, ఇది ఇందులో కోకో పీట్ కూడా కలిపాము, రాలిపోతుంది మొత్తం. అడుగు.
మొక్కలు వచ్చింది. చాలా.
ఎయిర్ పొటాటోస్ అండి. లాస్ట్ టైము ఆ గోడవారమ్మట పెడుతున్నాం కానీ అంత ఎక్కువగా మరి రాలేదు. సో ఈసారి పందిరికి పాకిస్తే ఎలా ఉంటుందో అని. ఇది 1 kg air potato అంట. పెట్టు దేవుడు దండం పెట్టి బాగా రావాలని దండం పెట్టు. అది వచ్చేస్తుంది ఆ మొక్క పైకి అలాగా. ఆ మొక్క అది మొత్తం మూసేయాలి పైన కూడా. ఆ మొక్క వచ్చింది కదా, అది పైకి ఉంచాలాగా. కొంచెం కొంచెం దారి పైన వేసి. ఇవి కందవి. ఇగో ఒక్కొక్క అయ్యి అంటాం కదా, ఈ ఉన్న దగ్గర మళ్ళీ మనకి మొక్కలు వస్తాయి. ఓకే, ఇది ఉన్నాయి. ఈ మధ్యలో పెట్టేద్దాం దేవుడు. ఇగో ఈ పైకి వచ్చింది. ఇగో ఇదిగోండి కనపడుతుంది కదా మీకు. ఇక్కడ ఉంది కానీ అది అక్కడ ఇది పెట్టామనుకున్నా, ఏం పెట్టలేదా?
ఏది ఎట్లేదు, అక్కడ ఎట్టు అక్కడ ఎట్టు అటు నుంచి అక్కడ వరకు.
ఇది కూడా ఇలా పెట్టు. తర్వాత ఈ మొక్కలు వచ్చినాయి అన్నాను కదా, ఈ చుట్టూరు కట్ చేసి వండుకుంటానికి వాడుకుందాం అనుకున్నాను. ఈ పిల్లలు ఆడుకుంటూ తెలియక కట్ చేస్తారు. ఇక పైవన్నీ ఎగరగొట్టేస్తారు ఇప్పుడు. ఓకే, ఇవి మనం ముందే కట్ చేసుకుని ఉంచుకున్నాం అనుకోండి, చక్కగా ఇలా పెచ్చు కట్టేది. ఇది అంత దగ్గరగానా?
కుదరదు.
ఇది చిన్నగానే ఉంది కదా, ఇది ఇలా పెట్టేద్దాం. అది సరిపోదు దేవుడు, ఇంకో దగ్గర పెట్టు, అక్కడ పెట్టు. అవి మనకి పాదు కింద ఉండిపోయిన పచ్చిమిరపకాయ మొక్కలండి. పాదు తీయంగానే కొంచెం చిగురులు వస్తున్నాయి చూసారా, లేకపోతే పాపం అసలు నిజంగా వాటికి ఏదో పనిష్మెంట్, నన్ను ఎంత తిట్టుకున్నాయో ఏంటో. ఇది కూడా ఉంది, ఇది మధ్యలో తీద్దాం. ఇది వండలేదు, అదే పచ్చడి అన్నాను కదా, ఇంటి దగ్గర ఇంకొంచెం.
కొంచెం చాకెట్ కట్ చేసి లేకపోతే మనకి బండిల్లో వచ్చినా
అయిపోయిందిలే. అంతే అయిపోయింది. ఇంకా ఇదిగోండి చూడండి, కట్ చేసేసుకుని నేను 5 ముక్కలు చేశాను. అదేంటంటే ఈ మధ్యలో ఉంటుంది కదా, ఆ మధ్యలో దాంట్లో నుంచి మధ్యలో వచ్చేటట్టు సెంటర్ చేసి, ఇప్పుడు ఇది ఇలాగ ఉందనుకోండి, ఇది ఈ మధ్యలోది 5 వాటికి వచ్చేటట్టు కట్ చేశాను. ఇదిగో రౌండ్ కనపడుతుందా? సో అన్ని మొక్కలు అయినాయి అవి. ఓకే, చామదుంపలు ముందు దాంట్లో వేసామండి. ఇవి కూడా ఒక్కొక్కటి పెట్టే మధ్య మధ్యలో, దూరం దూరం పెట్టు, అంటే పక్క పక్కన కాకుండా. ఎక్కువ వస్తుంది దేవుడు.
పర్లే, ఏ హైట్ కదా, సైడ్కి వచ్చేది.
పొడవు వేయండి, పొడవు ఇది ఉందా? ఇప్పుడు దీన్ని ఇలా మధ్యలో వచ్చిందనుకోండి, చుట్టూరు భలే వస్తాయి. ఇలా వస్తాయి అనుకుంటా. చాలా ఈ రకం కూడా లాస్ట్ ఇయర్ మనం హార్వెస్ట్ చేసి పెట్టాము. సో మధ్యలో ఆల్రెడీ ఉన్న పచ్చిమిరపకాయ మొక్కలు ఉన్నాయి కదండి, అటువైపు ఇటువైపు పెడుతున్నాం. దుంప అండి, చాలా పెద్దది చామదుంప. ఇది పర్పుల్ కలర్ చామదుంప అన్నట్టు గుర్తు నాకు. అవి మూడు కలిపి ఒకటే కింద పడిపోయి అలా అయింది. కొంచెం దూరం దూరంగానే పెట్టు దేవుడు. అంటే చూడు చుట్టుకొలత ఇటు ఇటు ఆయనకి చూడు, ఇలా ఏమైనా ఒకవేళ పెద్దది పెరిగింది అనుకో, ఇటు అడ్డు రాకుండా మధ్యలో పెట్టు. ఇవి పుదీనా అండి, ఇవి కట్ చేసి ఇంత ఇంత ముక్కలు పెట్టు, తువ్వేసి పెట్టే.
ఇది రూట్ బౌండ్ అయిపోయింది, అందుకని అవి తీసుకొచ్చాను. ఈ లోపల ప్లేస్ లేక కింద కూడా పెరిగేస్తున్నాయి. ఇలాగా పడిపోతారా బుడి. అలా పెట్టి మట్టి వేసేసిన వచ్చేస్తుంది దేవుడు. ఇదిగో. ఇదిగో. సో ఇన్ని చూడటానికి కొంచెమే ఉన్నా కూడా మనం అవన్నీ చేసుకుని వెళ్ళేటప్పటికి ఇలా చీకటి పడిపోవటమో లేట్ అయిపోవటమో అవుతుందండి. గబగబా చేయలేం కదా. బట్ ఎనీహౌ వచ్చిన అప్పుడల్లా అండ్ దొరికిన వారానికి ఒకసారి కానీ కుదిరితే 2 సార్లు కూడా వస్తున్నాము. ఆ 2 టైమ్స్ వచ్చినప్పుడు చేసిన పనికి మనకి ఇప్పుడు వచ్చిన హార్వెస్ట్లు, అదే ఇంకా కొంచెం ఎక్కువ టైమ్స్ ఇంకొకసారి కానీ ఇంకో 2 సార్లు కానీ వచ్చి ఏమన్నా మనం వర్క్ చేయగలిగితే ప్రతి ఇంచు లేకపోతే ప్రతి స్క్వేర్ ఫీట్ ఆఫ్ సాయిల్ని యూటిలైజ్ చేసుకుని ఇంకా కొంచెం డబుల్ అంతే. నేను ఎలా క్యాలిక్యులేట్ చేసుకుంటానంటే వారానికి ఎన్నిసార్లు రావటం వల్ల అంత వచ్చిందో అని అనుకుంటాను. ఒకవేళ ఇంకా ఎక్కువ సార్లు రాగలిగితే ఇంకా ఎక్కువ పని చేసుకుంటాము అండ్ ఎక్కువ ఈల్డ్స్ కూడా వస్తాయండి. స్పేస్ ఎంత లిమిటెడ్గా ఉన్నా మనం ఒకదాని తర్వాత ఒకటి అలా ఏదో ఒకటి పెట్టుకుని ఫర్టిలైజ్ చేసుకోవటమే. ఖాళీగా ఉందంటే దాన్ని ఏదైనా బలానికి ఇచ్చేసి ఏదో ఒక మొక్క పెడితే గ్యారంటీగా పెరుగుతుంది. అది మనం చూపించే కేర్ అండ్ మా శ్రద్ధ మీదే ఆధారపడి ఉంటుంది అని అనుకుంటాను. సో ఇది ఇవాల్టి Farm Day, ఫామ్ వర్క్ మేము చేసినవి. సో ఈ వీడియో మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఎలా ఉందో కూడా మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. I wish you all హ్యాపీగా. లోకా సమస్త సుఖినో భవంతు.